అడుగులకు మడుగులు ఒత్తితే డిఎస్పీలతో సహా వాళ్ళ మీద ఇంతవరకు మీరు చర్యలు తీసుకున్న పాపాన పోకుండా మీడియాలో వస్తే అన్ని ఛానల్స్లో రాచ మర్యాదల పేరుతో అన్ని ఛానల్స్లో టీవీల్లో వస్తే మరి ఆ టీవీలు అన్నింటి టీవీ యాజమాన్యాలను కూడా అరెస్ట్ చేసే దమ్ముందా మీకు అని చెప్పి పోలీసు శాఖని ప్రశ్నిస్తున్నాం. ఒక బ్రాహ్మణ యువకుడు టెక్నీషియన్, ఒక చిన్న టెక్నీషియన్ని మీరు దాచిపెడితే మేము చూస్తూ ఊరుకోం. గుంటూరు సిసిఎస్ పోలీస్ స్టేషన్లో ఉన్నాడని మాకు సమాచారం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మీకు మీరు చట్ట ప్రకారం కనుక అతను అరెస్ట్ చేస్తే రిమాండ్కు పెట్టండి, లేదా ఫార్టీ వన్ నోటీస్ కేసులు కడితే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి వదిలిపెట్టండి. అంతకు మించి అతని మీద మ్యాన్ హ్యాండిలింగ్ కనుక చేసుంటే మటుకు ఖచ్చితంగా ఖచ్చితంగా మేము పోలీసులు పైన హైకోర్టులో కేసు వేసి తీరుతాం. ఇది ప్రభుత్వానికి సిగ్గుచేటు. చంద్రబాబు గారి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వానికి ఇది సిగ్గుచేటు, ఒక బ్రాహ్మణ యువకుణ్ణి వేధించటం. పవన్ కళ్యాణ్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ వైఫల్యం గురించి మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారిని కూడా ఎత్తుకెళ్లి అరెస్ట్ చేస్తారా? హోమ్ మినిస్టర్ గారు చెప్పాలి మీరు. మీ వైఫల్యాలు, మీ మీ సిగ్గుమాలిన పనులు మీ దగ్గర పెట్టుకొని పోలీసులు అధికారులు వైసీపీకి ఇంకా తొత్తుగా ఉంటే వాళ్ళని మార్చటం చేతకాక అమాయకుల్ని అరెస్ట్ చేసి వేధింపులకు గురి చేసి వాళ్ళని భౌతిక దాడులు చేశారు పోలీసు డిపార్ట్మెంటు. సిసిఎస్ పోలీస్ స్టేషన్లో మాకున్న సమాచారం, కనీసం మిత్రులు కుటుంబ సభ్యులు భోజనాలు ఇస్తుంటే, భోజనాలు తీసుకెళ్తుంటే భోజనాలు కూడా ఇక్కడ లేడని చెప్పి రిటర్న్ చేసి పంపుతారా? ఎక్కడికి వెళ్ళాడో తెలియదని చెప్తారా కుటుంబ సభ్యులకి? మా దగ్గర లేడని చెప్తారా? ఈ మాట హైకోర్టుకు చెప్పగలరా డీజీపీ గారు? ఇది పద్ధతి కాదు. మీకు డీజీపీ పదవి ఇచ్చింది పోయినసారి వైసీపీ పోలీసు తొత్తులుగా మారి కార్యకర్తలుగా మారారు, పోలీసు వ్యవస్థ పాడైంది, దాన్ని సరి చేస్తారని మీకు డీజీపీగా పదవి ఇచ్చారు. మీకు డీజీపీ పదవిస్తే ఇదే మీరు వెలగబెట్టేది. గుంటూరు జిల్లాలో బోరుగడ్డ అనిల్ విషయంలో పోలీసులు తల ఎక్కడ పెట్టుకున్నారని అడుగుతున్నా. ఇదా ఈ ప్రభుత్వంలో మీరు? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలీస్ వ్యవస్థలో తేడా ఏముందండి?
చాలా దారుణమైన అంశం. ఎప్పటికైనా సరే పోలీసు శాఖకి, సిబ్బందికి మేము ఒకటే చెప్తున్నాం, బ్రాహ్మణ కులం ఈ విషయంలో చాలా సీరియస్గా ఉంది. ఒక అమాయక యువకుణ్ణి తీసుకెళ్లి వేధింపులు గురి చేస్తే చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నారా? ఖచ్చితంగా డీజీపీ కార్యాలయం ముందు ధర్నా చేస్తాం.
పంపిస్తావా క్లిప్పు చిరంజీవి?
డీజీపీ కార్యాలయం ముందు ధర్నా చేస్తాం. హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేస్తాం. మిమ్మల్ని హైకోర్టు మెట్లు ఎక్కిస్తాం. ఇందులో ఎవరెవరైతే తప్పులు చేశారో అధికారులతో ప్రతి ఒక్క అధికారిని, సిబ్బందిని, పోలీస్ సిబ్బందిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మేము ధర్మ మీ పోలీస్ సీసీ అసలు పోలీస్ సీసీ కెమెరాలు పబ్లిక్ డొమైన్లో ఉండాలా? ఎందుకు పెట్టారు పోలీస్ స్టేషన్లో కెమెరాలు? మీ తప్పులు ఏదన్నా ఉంటే ఆ తప్పుల్ని చర్యలు తీసుకుంటానికి కెమెరాలు పెట్టారు పోలీస్ స్టేషన్లో సీసీటీవీలు. మీ తప్పులు కనపడుతున్నప్పుడు మీ అధికారుల మీద చర్యలు తీసుకోకుండా ఒక ప్రైవేట్ పర్సన్స్ మీద ఎలా చర్యలు తీసుకుంటారండి పోలీస్ డిపార్ట్మెంటు? ఇది చట్టరీత్యా నేరం కాదా మీరు చేసింది? ఎక్కడో డిఎస్పీలు డిఎస్పీలు కూడా ఇక్కడికి ట్రాన్స్ఫర్లు అయ్యి వచ్చి ఆ డిఎస్పీలు కూడా అనిల్ కు బోరుగడ్డ అనిల్కి రౌడీ షీటర్కి ఒత్తాసు పలుకుతూ అతనికి రాజమర్యాదలు చేసే పరిస్థితి ఇదా మీరు చేసేది? ఒకటే చెప్తున్నాం, మేము చట్ట ప్రకారం ఎన్ని చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకుంటాం. రాజకీయంగా ఏమి చేయాలో అది చేస్తాం. చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, రాజకీయంగా మేము ఏమి చేయాలో అన్ని చేస్తాం. బ్రాహ్మణుల పైన వేధింపులు గనక ఈ ప్రభుత్వంలో జరిగితే ఖచ్చితంగా చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం ఏమి చేయాలో అది చేస్తుంది బ్రాహ్మణ కమ్యూనిటీ. మీరు అడిగితే మీ మీరు అడిగితే మొన్న ఓట్లేలా బ్రాహ్మణ కులం పక్కన వైసీపీ జగన్ చేసిన అరాచకాలని చూసి చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఓట్లేశాం. నమ్మి ఓట్లేసినందుకు ఇట్లాంటి అవమానాలు, ఇట్లాంటి దాడులు ఇవన్నీ చేస్తే చూస్తూ ఊరుకుంటానికి బ్రాహ్మణ చైతన్య వేదిక లేదు. ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. ఈ విషయంలో ఎంత దూరమైనా మేము వెళ్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.